పాఠశాల విద్యలో రేషనలైజేషన్ పేరిట క్లస్టర్స్గా విభజించి సిఆర్ఎంటీలని కుదించి పన్నాగం ప్రభుత్వం చేస్తోంది. ఇది సరైంది కాదని చెప్పి ఎస్ఎస్ఏ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల జేఏసీ చెప్తోంది. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించాలి. క్లస్టర్ ఏ పేరిట విపరీతమైన పని భారాన్ని సిఆర్ఎంటీల మీద మోపుతున్నారు. వాళ్ళు ఉదయం నుంచి సాయంత్రం దాకా పనిచేసినా కానీ పదిహేను నుంచి ఇరవై ఐదు స్కూళ్ళల్లో పని పర్యవేక్షణ చేయలేరు. ఇక క్లస్టర్స్ బి పేరిట ఉన్న సిఆర్ఎంటీలని వాళ్ళు చేయాల్సిన పనికి కాకుండా రకరకాల పనులకి, ఆఫీస్లో పనులకి పరిమితం చేస్తున్నారు. అక్కడ ఉన్న దీని వలన విద్యా సంక్షేమ పథకాలు అమలులో తీవ్ర విఘాతం ఏర్పడుతుంది. ఏదైతే ఏకపక్షంగా అధికారులు ఈ విధానాన్ని తీసుకొచ్చారో రేషనలైజేషన్ పేరిట, దీన్ని రద్దు చేయాలని చెప్పి జేఏసీ డిమాండ్ చేస్తోంది. దాదాపు ఆరు వందలకు పైగా ఖాళీలు ఉన్నాయి. ఆ ఖాళీలన్నింటినీ కూడా వెంటనే భర్తీ చేయాలి. దీని కనుక జాబ్ చార్ట్, నిర్దిష్టమైన జాబ్ చార్ట్ ఇవ్వాలి. ప్రతి క్లస్టర్కి కూడా ఇద్దరు సిఆర్ఎంటీల్ని నియమించాలి. ఇది రేషనలైజేషన్ పేరిట క్లస్టర్స్ పేరిట కాకుండా స్కూళ్ల ప్రాతిపదికన సిఆర్ఎంటీలకి కేటాయింపులు చేయాలి. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమించక తప్పదు. ఆ ఉద్యమాలకి, ఆందోళనకి రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పి జేఏసీ హెచ్చరిక చేస్తోంది.